శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మీనరాశి మనోబలంతో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. సానుకూల ఫలితాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ఎదురయ్యే సవాళ్లను పట్టుదలతో అధిగమిస్తారు. ఉద్దేశపూర్వకంగా ఆటంకాలు సృష్టించే వారితో జాగ్రత్త. మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. వారం మధ్యలో ఓ పని విజయవంతంగా పూర్తవుతుంది. పంచమ స్థానంలో రాశ్యాధిపతి గురువు ఉచ్చస్థితి కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా చాలా వరకు బయటపడతారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఖర్చులు తగ్గించుకొని పొదుపు పాటిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాబడి అంచనాలకు మించి పెరుగుతుంది. ఉద్యోగంలో అధికారులతో సమస్యలు తీరిపోయి ఊరట చెందుతారు. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలం అవుతాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. చేపట్టిన వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారాలను విస్తరించే ప్రయత్నం చేస్తారు. బంధువులు, కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఒకటి రెండు శుభవార్తలు వింటారు. నవగ్రహ శ్లోకాలను పఠించండి. శుభం భూయాత్.